Praise the lord అండి. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగర దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైన ఆహ్వానం. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. సెప్టెంబర్ పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. కుటుంబాలతో కలిసి రండి. స్థలం సికింద్రాబాద్ తార్నాక, తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్. ఈ ఆరాధనకు ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన దేవుని కార్యాలు పొందుకున్నారు. పరిశుద్ధాత్మ చేత తడపబడ్డారు. పరిశుద్ధాత్మలో అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. ఏ సమస్యలతో బాధపడుతున్నావు? కుటుంబాలతో కలిసి రండి, అద్భుతాలు పొందుకోరండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినమున ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలం లేవగానే వాక్యం చదివారా? ప్రార్థన చేసుకున్నారా? మీరందరూ వాక్యం చదివి ప్రార్థించారని నేను నమ్ముతున్నాను. అంత మాత్రమే కాదండి, ఎన్నో బాధలు, కష్టాలు కదా, ఎన్నో శ్రమలు, ఎన్నో మరి ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్యలో నలిగిపోతాం. ఎవరి ఆదరణ లేక కృంగిపోయిన స్థితిలో ఉండి ఉండొచ్చు కదండి. ఎవరి పలకరింపు మీకు లేదేమో. కానీ మరి ఉదయకాలమే దేవుడు మనల్ని పలకరిస్తున్నప్పుడు మీ ఇంటి తలుపు తట్టి నీ హృదయ వాకిటి నిలిచి నీ నీ యొక్క నిన్ను తట్టి నీతో మాట్లాడుతున్నప్పుడు ఎంత ఆదరణ కదా. ప్రతి ఉదయం శ్రేష్టమైన వాగ్దానాలతో మనల్ని పలకరిస్తున్నాడు. మరి ఈ ఉదయకాలం కూడా మరి ఆయన శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము ముప్పయో అధ్యాయము రెండో వచనాన్ని చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ఎంత గొప్ప మాట.
ఇది వాగ్దానం కాదు కానండి, దావీదు తన యొక్క అనుభవాన్ని తెలియచేస్తున్నాడు. ఏమనంటే, దావీదు బలహీనుడిగా రోగిగా ఉండినప్పుడు ఆయన చెబుతున్న మాట ఏంటంటే, అయ్యా నేను రోగిగా బలహీనుడిగా ఉన్నప్పుడు నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని ఆయన చెప్తున్నారు. అవునండి, మన దేవుడు ఎవరంటే మనల్ని స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన అన్నారు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పారు కదా మన దేవుడు. అవునండి, ఆయన మనల్ని స్వస్థపరిచే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు దావీదు. దావీదే కాదండి, నాకున్న బలహీనతలు, నాకున్న ఆ పరిస్థితి బలహీనత పరిస్థితుల్లో, అనేక రకాల బలహీనతలు ఆవరిస్తూ ఉన్న సమయంలో దేవుడు నన్ను కూడా స్వస్థపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, మన దేవుడు స్వస్థపరుస్తాడు. ఈ వాగ్దానం చూస్తున్నా వింటున్నా మీరు ఎటువంటి బలహీనతలతో ఉన్నారు, ఎటువంటి రోగాలతో ఉన్నారు, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా, ఎన్ని మందులు వాడినా నీ రోగం తొలగిపోలేదు కదా, నీ వ్యాధి తొలగిపోలేదు కదా, డాక్టర్ నా వల్ల కాదని ఒకవేళ విడిచిపెట్టారేమో, మంచానికి పరిమితం అయిపోయావా, ఎవరు పట్టించుకోవట్లేదా, కృంగిపోయి ఉన్నావా, కన్నీళ్లతో ఉన్నావా, మరణకరమైన రోగం నిన్ను వేధిస్తుందా, కుదరని రోగం నిన్ను వెంటాడుతుందా, దీర్ఘకాలిక వ్యాధులతో నలిగిపోతున్నావా, ఇక నాకు స్వస్థత రాదేమో అనుకుంటున్నావా? ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కృంగిపోవద్దు నాన్న, నువ్వు ధైర్యం తెచ్చుకో, నీ దేవునికి మొర్ర పెట్టు. యేసయ్యకి మొర్ర పెడితే ఆయన నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు. దావీదును స్వస్థపరిచిన దేవుడు మరి ఇప్పటికీ సజీవుడుగానే ఉన్నాడు. ఆయన నిన్ను కూడా స్వస్థపరుస్తాడు. ఏ రోగం రోగంతో బాధపడుతున్నా, ఏ వ్యాధితో బాధపడుతున్నా నిన్ను ఆయన స్వస్థపరచబోతున్నాడు. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ఈ మాటను బట్టి యేసయ్యకి thanks చెప్తావా? యేసయ్యా నువ్వు నన్ను స్వస్థపరుస్తావు, నేను నమ్ముతున్నాను అయ్యా అని యేసయ్యకి thanks చెప్పండి. యేసయ్య ఖచ్చితంగా మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలయ్యా. ఇదిగో నాని ఉదయకాలపు వేళ దావీదు తన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. దేవానికి నేను మొర్ర పెట్టగా అయ్యా నువ్వు నన్ను స్వస్థపరిచితివి అని తన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. అవునయ్యా, నువ్వు మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు ప్రభా. ఎంత మరణకరమైన వ్యాధులైనా బాగు చేయగలిగిన దేవుడు, స్వస్థతనివ్వగలిగిన వాడివి నాయన. ఈ వాగ్దానం వింటున్న చూస్తున్న బిడ్డలు బిడ్డలు ఏ రోగాలతో ఉన్నారు, ఎటువంటి వ్యాధులతో ఉన్నారు, మరణకరమైన రోగాలేమో, హెచ్ఐవి ఏమో, క్యాన్సర్ ఏమో ప్రభా, అవయవాలు చెడిపోయి ఉన్నాయేమో ప్రభా, ఇదిగో తండ్రి ఒకవేళ బెడ్కే పరిమితం అయిపోయి ఉన్నారేమో ప్రభా, నీ బిడ్డలను దర్శించయ్యా, నీ బిడ్డలను తాకయ్యా, నీ గాయపడిన హస్తంతో ముట్టయ్యా. నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న ప్రతి వారిని తాకండి ప్రభా. నీ గాయపడిన హస్తం వారి మీద చాపబడును గాక. నువ్వు పొందిన దెబ్బలలో మాకు స్వస్థత ఉంది, మేము నమ్ముతున్నామయ్యా. అయ్యా, ఈ ఉదయ కాలపు నేను ప్రార్థిస్తుండగానే వారి దేహాలను మీరు తాకండి ప్రభువా, మీరు ముట్టుకొనండి ప్రభువా. మీరు ముట్టినందుకు వందనాలయ్యా. వారు సంపూర్ణ స్వస్థత పొందుకొని నిన్ను స్తుతించే కృప దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి. నూతన దీవెన, నూతన ఆశీర్వాదం, నూతన కృపతో వారు నింపబడుదురు గాక. నాయనా తండ్రి, ఈ యొక్క ప్రభు నా దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.